ప్రత్యేకంగా ధన్యవాదాలు యజమానులందరికీ కూడా. తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేర శోభనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సాంబా జత రెడీ ఆడాల.
ఎస్ఎంబి కొట్టు, ఎస్ఎంబి ఎస్ఎంబి.
సైడ్ ఇయ్యాలా. ఎద్దుల వాళ్ళు మాత్రమే రావాలా లోపలికి, దండిగా మంది రాకూడదు. పక్కన వాళ్ళు బయట ఎవరు రాదండి, ఎద్దుల వాళ్ళు మాత్రమే రావాలా దయచేసి.
దూరంగా వదిలిపెట్టాలన్నా.
భూపాలన్న రాలేదన్న డ్రైవరు.
ఎద్దులు వస్తున్నా సైడ్కి.
అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజి వద్ద ఉన్న స్టేజి వద్దకు వచ్చి మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము.
ఈ జత వచ్చేసి కారంజయ అహోబిలాలు.
మసీదుపురం శివరామిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
అందుకేనా అమ్మ గగ్గేసింది
గౌరవ సర్పంచ్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం అండి. ముందు ముందొస్తున్నటువంటి వ్యక్తి గౌరవ సర్పంచ్ వారు చోటపల్లి. అందరికీ చోటపల్లి చంద్రన్న అంటే అందరికీ తెలుసు.
కొండ తుండ తిరుమలదాసు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు.
ఏది
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు
ఈ జత కాదన్నా జాక్పాట్ చిన్న కేశవరెడ్డి
చింతకూరలు ఇచ్చి స్వామికి నీకు తినాలి ఇప్పమని చెప్తా.
అమ్మాయిని తీసుకొచ్చాను.
ఈ యొక్క జతను ఈ యొక్క రైతు సంబరాల్లో ఈ యొక్క జతను ప్రారంభించడానికి గౌరవ గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులైనటువంటి కాటసాని రామిరెడ్డి గారి సోదరుడైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి అన్న స్వామి వారి విచ్చేసి ఈ యొక్క జతను ఆయన అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ఇంతటి జనానికి, ఇంతటి గొప్ప మహా గొప్ప కార్యక్రమానికి స్వామివారి పిలుపు కోసం ఎదురు చూస్తున్నటువంటి భక్తులు ఎంతో మంది ఉన్నారు. స్వామివారి పిలుపు యొక్క సంవత్సరానికి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి దక్కింది. ఆ యొక్క పిలుపు పిలిచిన వెంటనే ఎంత ఖర్చైనా పర్వాలేదు నేనున్నాను స్వామి అని ఆజ్ఞతో స్వామివారి ఆజ్ఞ కోసం ఎదురు చూసి స్వామివారి ఆజ్ఞకు సంకల్పంతో భారీగా అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారి చేతుల మీదుగా, వారి అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ఏకజతను ప్రారంభించడానికి విచ్చేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. స్వామిని వీడియోలలో చూసి అప్పుడే ఫోన్ చేస్తారు స్వామి బనగానపల్లి స్వామి నుంచి స్వామి వచ్చాడు మా స్వామి వచ్చాడని.
అందరూ
స్వామి నందవరము అక్కడి నుంచి ఫోన్ చేస్తారు స్వామి మా స్వామి వచ్చాడని. అవును స్వామి, అంతా మొత్తం ఆయన స్వామిగా, అంతా ఆయన అయ్యప్ప స్వామి ఇప్పుడు మళ్ళీ ఉన్నారు బాబా.
మొత్తం రెండు జతలు అయితే ఉన్నాయన్న.
మొత్తం అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటల కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో చేయాలి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి గొప్ప అన్నదాన కార్యక్రమానికి స్వామి పండగ చేయాలన్నా వద్దని ఆలోచన చేసేటప్పుడు దృఢంగా బలమైన వ్యక్తి రామునికి ఆంజనేయుడు ఎలాగో కొండయ్య స్వామి భక్తునికి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు కూడా అంతే సభామూలకంగా సగర్వంగా చెప్పుకున్నారు. స్వామివారు కూడా గొప్పగా అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి స్వామి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆశీర్వాదాలు ఎప్పుడూ స్వామి ప్రసాద్ స్వామికి ఎప్పుడు కూడా గొప్ప అన్నదాన కార్యక్రమానికి బండెక్కి గోడ పెట్టుకుని ప్రారంభించారు స్వామి. తీర్చాడు మొత్తం వీడియో వస్తుంది.
హుసేన్ రెడ్డి గారు హాయ్ అండి. ఫ్రెండ్స్
దాదాపుగా కోటి రూపాయల పైన తిరునాళ్ళ జరుగుతుందా జరగదని అన్న ఆలోచన కూడా వదిలిపెట్టి విజిల్ విజిల్ కూడా స్వామి ఒకసారి అందరూ విజులతో విజులు గట్టిగా స్వామి కోరుతున్నారే. బనగానపల్లి నియోజకవర్గంలో అన్నగారు ఏ విధంగా అయితే మంచి పనులకు శ్రీకారం చుట్టి అన్ని చోట్ల కూడా ఏ విధంగా సహకరిస్తారు, తమ్ముడు కూడా అదే బాటలో నడిచి అంతటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కూడా సగర్వంగా గొప్పగా చెప్తున్నాము. బలంగా చెప్తారు స్వామి సార్ అన్నదానాలు భారీగా.
భాస్కర్ గారు హాయ్ అండి. మధు గారు హాయ్ అండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది, ప్రతి ఒక్కరు వీక్షిస్తారు. ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి అండి మీ అభిప్రాయాన్ని.
స్వామి
రెండు క్వింటాల్
ఎవరు వెళ్ళకూడదు, దయచేసి నీళ్లు లేపే వాళ్ళు ముందు వెళ్ళిపోతాను, సైడ్ వాళ్ళ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. అహోబిల కారంజయ ఆనాడు ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈనాడు సీనియర్స్ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి ఉండాలా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, అబ్బో! బండ కూడా ఫలాంటి పదవులకి. ఆహా, రఫ రఫనే ఇంకా అన్న ఆశామాష కాదు మరి ఇవాళ రసవత్తరమైన పోటీ ఇవాళ.
చెప్పులు స్వామి ఇద్దరు
ఆహా,
చెప్పులు
కేకలు రావా మరి, కేకలు. ఆహా, ఆహా,
మినిమం ఐదు వందల మంది లైవ్ చూస్తున్నారండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. డ్రైవర్ అదిల్ గారండి,
బయట బాటిల్ తీసుకోండి.
గుత్తి అదిల్ గారండి.
వారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే భక్తులు ప్రవేశ ద్వారం వద్ద ఉన్న స్టేజ్ వద్ద వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా, కేకలు మరి గట్టిగా అందరూ విజిల్స్.
స్టోన్ వెయిట్ రెండు రెండు కిం రెండు టన్నులు అండి. స్టోన్ వెయిట్ రెండు టన్నులు రెండు క్వింటాలు, ఇరవై రెండు క్వింటాలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏవిఎస్ బుల్స్ వారి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లేడండి భూపాలన్న గారు. నిన్న తోట తిరుపాల్ రెడ్డి గారి గిత్తకు తోలడానికి రావడం జరిగిందండి.
ఆహా!
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఆరు వందల మంది లైవ్ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాత్ర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, పుత్తూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నీళ్లు పక్క ఊరే తాపండి, పైన పోయిందండి. దయచేసి ఒక పక్కనే ఈ పక్క నీళ్లు తాపండి.
ఆర్కే కాడి ఎనిమిదో కాడి అండి, ఆర్కే బుల్స్.
చెప్పినా స్వామి, చెప్పిన ఒక పక్కన నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దయచేసి ఎవరు కూడా పవిత్రమైనటువంటి స్వామి నీళ్లు కాపండి, అపకంటే పోకూడదు. పైన అన్ని జతలు కట్ట చెప్తున్నాము, నీళ్లు తాపండి. ఎందుకంటే ఇటు పక్క బుడదయ్యి అటు పక్క బుడదైతే ఇబ్బంది పడతాం. జాగ్రత్త. సెల్ ఫోన్లు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త. ఎవరు కూడా చెప్పులు వేసుకొని లోపలికి రాకూడదు. పవిత్రమైనటువంటి ఆశ్రమం ఇది.
మొత్తం పదకొండు జతలండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు గారు చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట కట్ట
డ్రైవింగ్ వచ్చేసి ఆదివారం.
పై పందాలు జోరుగా జరుగుతున్నాయి స్వామి. పై పందాలు పలపలేసుకున్నారు పక్కన. పెట్టుకో స్వామి, పెట్టుకో. ఏడు వందల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ తోటపల్లి గ్రామం ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఓకే ఓకే మదన్న,
తదుపరి జత బీరంబుల్స్ వారి జత రావాలా తొందరగా, లేట్ చేయకూడదు. బీరంబుల్స్ ఎస్కొత్తూరు వారు బయలుదేరి రావాలా.
దోపుడు ఉన్నారని జాగ్రత్త. సెల్ ఫోన్లు, డబ్బులు, మనీ పర్సులు జాగ్రత్త పెట్టుకోండి, దొంగలున్నారు.
లైవ్ చూసే ప్రతి ఎస్ఎస్
పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కూడా ఎలక్షన్ కౌంటింగ్ లాగా రౌండ్ రౌండ్ ఒక మెజారిటీ మారుతూనే ఉంది. పోరాటం చేయాలి మరి. Twenty twenty four elections twenty twenty nine మరి. ఇటు పక్క ఒక పక్క నీళ్లు తాపుకోండి, ఒక పక్క పోసుకోండి, రెండు పక్కల. ఎందుకంటే ఎద్దులు ఎండలుగా ఉన్నాయి కాబట్టి, సీనియర్ కాబట్టి నీళ్లు మాత్రం తాపుకోండి, పైన పోయొద్దండి. ఇటు పక్క స్వామి ఉండే పక్క.
నెట్వర్క్ పోతుంది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి రెండు వేల ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మీ రికార్డు మరి మీరే బద్దలు కొడతారా లేదా అన్నది వేచి ఉండాలా. రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగానాడు మొదటి బహుమతి కైవసం చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం యొక్క రికార్డు బద్దలు కొడతారు లేదా అనేది చూడాలా.
ఆహా. ఆహా.
లేకుంటే కంటిన్యూగా కూర్చో, బాగుంటుంది, బాగా వస్తుంది కొంచెం. చెక్కింగ్ సార్ అడుగు చెప్తాడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
కూర్చో హరి కొంచెం ఏంటి
సిగ్నల్ పోతుంది. ఎయ్ ఎనిమిది వందలు అన్నా. ఎస్ఎస్ఆర్ బుల్స్ నిన్న జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నది కాబట్టి ఈరోజు ఉండవన్నా. ఆర్కే బుల్స్ ఎనిమిదో కార్డు అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. తొమ్మిది
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో రెండు నిమిషాల పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి రౌండ్లో ఎలక్షన్ కౌంటింగ్ ఇంకా ఎందుకు ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాటం చేయాలా, కేకలు రావాలా? శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం చేద చర్వనారాయణ గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
భాష భాష ఫ్రెండ్స్, లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
భాష
మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
బాట్లెట్ పైకి ఏ
ఇటు చివరకు రావాలా, తిరగాల, తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాల మరి.
తాగడానికి
ఆహా, ఎక్కా ఏమన్నా జత ఇంకా రాలేదు.
తాగడానికి అడుగు జోక్యం చేద్దాము.
బీరం బీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉంది. ఏమయ్యా జత వరకు జతనే ఇంకా అందుబాటులో కారు కూడా కట్టారా మీరు? బీరం బీరం కేదర్ శరవణారెడ్డి గారు, సత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు.
డ్రైవర్ గుత్తి అదిల్ గారండి. అదే లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు నూట నాలుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు మరి. ఆహా, పద్నాలుగు రౌండ్లు తిరిగి పద్దెనిమిది అడుగుల పది అంగుళాలు ముందు సంవత్సరం రికార్డు ఉంది. మరి ఏమైనా ఘటన కనపడంగా కార్యకర్తలేదా?
భాష
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వీరంబుల్ సమయంగా కార్యకర్తలేదు, కార్యకర్తలు తొందరగా లేట్ చేయకూడదు. జనం భారీగా వస్తూనే ఉన్నారు. ఇంకా సమయం అయ్యే జనం పెరుగుతూనే ఉన్నారు. కార్యకర్తలు మనకు ఆహా, కేకలు రావాలి మరి రికార్డు కదా. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రికార్డు బద్దలు కొట్ట ఇంకా సమయం మొత్తం ఉంది. ఎందుకు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉంది. కార్యకర్తలు తొందరగా రామన్ సాంబా చేత కార్యకర్తల తొందరగా అలర్ట్ చేయకూడదు. నలభై సెకండ్లు.
పిఎస్కేవై బుల్స్ వచ్చాయండి. ఆరో కాడి.
సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల యాభై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత.